వ్యవసాయ అనుబంధ పాడి, గొర్రెలు, మేకల పెంపకం కొత్త పుంతలు తొక్కుతోంది. పెరుగుతున్న జనాభా, ఆహారపు అలవాట్లు, అభిరుచులకు అనుగుణంగా నాణ్యమైన మాంసం ఉత్పత్తి లక్ష్యంగా శాస్త్రీయ పద్ధతుల్లో గొర్రెలు, మేకల పెంపకాన్ని చేపట్టేందుకు యువ రైతులు ఆసక్తి కనబరుస్తున్నారు. ముఖ్యంగా జీరో గ్రేజింగ్ పద్ధతిలో జీవాల పెంపకం చేపట్టి కొందరు అభ్యుదయ రైతులు ఆశించిన ఫలితాలు సాధిస్తున్నారు. ఈ కోవకే చెందుతారు ఖమ్మం జిల్లాకు చెందిన పూర్ణచంద్రారెడ్డి. ఖమ్మం జిల్లాతో పాటు రంగారెడ్డి జిల్లాలో సైతం జీవాల పెంపకాన్ని చేపట్టి రాష్ట్ర రైతులకు ఆదర్శంగా నిలుస్తున్నారు.
రంగారెడ్డి జిల్లా మొయినాబాద్ మండలం తోల్కట్ట శివారులో సమీకృత వ్యవసాయ విధానం కింద మేత లేకుండా జీవాల పెంపకం అద్భుతంగా సాగుతోంది. పదకొండు ఎకరాల విస్తీర్ణంలో ఒక పక్క మామిడి తోట, మరోపక్క షెడ్లు ఏర్పాటు చేసి వివిధ రకాల జాతులకు చెందిన గొర్రెలు, మేకలను పెంచుతున్నారు. ఖమ్మం జిల్లా ఎర్రుపాలెం మండలం భీమవరం గ్రామానికి చెందిన యరమల పూర్ణచంద్రారెడ్డి ఇంటర్మీడియట్ పూర్తి చేశారు. ఆ తర్వాత పై చదువుల వైపు వెళ్లకుండా కొన్ని రోజుల పాటు ఆటోమొబైల్ వ్యాపారం చేసినా పెద్ద సత్ఫలితాలు ఇవ్వలేదు. దీంతో జీవాల పెంపకమే మేలనుకున్న ఈ ఆదర్శ రైతు రెండు వేల ఏడు నుంచి జీవాల పెంపకంలో మంచి ప్రగతిని సాధించారు. ఇప్పటికే ఖమ్మంలో జీవాలను పెంచుతున్న పూర్ణచంద్రారెడ్డి రంగారెడ్డి జిల్లా చేవెళ్ల సమీపంలో తోల్కట్ట వద్ద జీరో గ్రేజింగ్ పద్ధతిలో కొత్త ఒరవడిలో జీవాల పెంపకాన్ని ప్రారంభించారు. ఒక హైరైజ్డ్ ప్లాట్ఫామ్, మరో ఏడు సాధారణ ఫారాల్లో గొర్రెలు, మేకలు, ఇతర రెండు ఫారాల్లో గిర్ ఆవులు పెంచుతూ మంచి లాభాలను పొందుతున్నాడు.
ఈ షెడ్ యొక్క ప్రత్యేకత ఏంటంటే ఇది హై రేజ్డ్ ప్లాట్ఫామ్ అంటారు దీన్ని. అంటే ఎత్తులో కట్టుకున్నట్టు. అంటే ఇప్పుడు మనం లేయర్ కోళ్ళ ఫామ్లో ఉన్న చూడండి, లేబర్ ఖర్చు తగ్గించుకోవడం కోసం ఎట్లా తగ్గించు పెడతారు ఒకప్పుడులాగా, ఇది కూడా అట్లనే. అంటే ఏంటంటే ఎవ్రీడే దీన్ని ఊడ్చాల్సిన అవసరం లేదు, దానికి ప్లాస్టిక్ హోల్స్ ఉన్న ప్లాట్ఫామ్ ఉంటుంది. దాంతో ఏమైందంటే స్క్వేర్ ఫీట్ ఐదు వందల నుంచి ఆరు వందల రూపాయలు ఖర్చు అవుతుంది. నార్మల్ షెడ్ వేసుకుంటే స్క్వేర్ ఫీట్ నూట యాభై రూపాయలు ఉంటాయి. దీనికి ఒక త్రీ టు ఫోర్ టైమ్స్ ఖర్చు ఎక్కువ అవుతుంది. కాకపోతే వన్ టైం ఇన్వెస్ట్మెంట్ ఎక్కువైనా బాధ లేదు, డైలీ లేబర్ తక్కువ ఉండాలి అనుకుంటే ఇది మంచిగా అడ్వైజబుల్ అండి. ఎందుకంటే మనం ఊడ్చాల్సిన అవసరం ఉండదు. ఇప్పుడు ఇంత పొలాన్ని డైలీ ఊడ్చాలంటే ఇద్దరు మనుషులు క్లీనింగ్కే సరిపోతారు, దాన్ని ఊడ్చాల్సిన అవసరం లేదు. మంత్లీ ఒక రోజు ఆ కింద లీటర్ అంతా ఒకేసారి కలెక్ట్ చేసి ట్రాక్టర్తో తీసేసేయచ్చు. ఇప్పుడు ఈ షెడ్లు అన్ని బ్రీడింగ్ ర్యామ్స్ అండి, అన్ని విత్తనం పోతులు ఉన్నాయి. అంటే ఇప్పుడు రాజస్థాన్ నుంచి తీసుకొచ్చినటువంటి సిరోహి మేకపోతులు, యూపీ నుంచి ఉత్తరప్రదేశ్ నుంచి తీసుకొచ్చినటువంటి జమునాపార్ పోతులు, గుజరాత్ సోజత్ మేకపోతులు, ఇట్లా plus South African the Boer జాతి, ఇవన్నిటిని ఇక్కడ డెవలప్ చేస్తూ జరుగుతుంటుందండి. వీటిని ఎవరికైనా ఫార్మర్స్కి కావాలంటే విత్తనం పోతుల కోసం మన దగ్గరికి వెళ్ళి నుంచి తీసుకెళ్తుంటారు. Last year mutton five hundred ఉంటే ఇప్పుడు సిక్స్ హండ్రెడ్కి వచ్చింది. ఇంకొక వన్ టూ ఇయర్స్లో థౌజండ్ రూపీస్కి పోయినా కూడా వినియోగదారుడు మటన్ తినాలంటే భయపడే రోజు నుంచి భయపడాలి అంటే ఇలాంటి మాలాంటి వాళ్ళ నిరుద్యోగులను ఎంకరేజ్ చేయాలి. ఎంకరేజ్ చేయాలి అంటే దాని ప్రభుత్వం నుంచి ఏదైనా సహాయ సహకారాలు ఉంటే మేము కూడా ఇలాంటి ఇంకా ముందుకు తీసుకెళ్ళడానికి వీలుంటుందండి.
దేశ విదేశాలకు చెందిన భిన్న జాతుల జీవాలను పెంచుతున్న పూర్ణచంద్రారెడ్డి మాంసం ఉత్పత్తిపై ప్రయోగాత్మకంగా పరిశోధన చేస్తున్నారు. పూర్తి సురక్షిత పద్ధతుల్లో పెంచుతున్న ఈ జీవాలకు ఒక్కొక్క దానికి జియో ట్యాగ్ వేసి ఆ నంబరు ఆధారంగా వయస్సు, ఇవ్వాల్సిన ఫీడింగ్, సమయానికి వ్యాక్సిన్ల అందజేత లాంటివి చేస్తున్నారు. దీంతో నాణ్యమైన మాంసోత్పత్తితో పాటు పొట్టేళ్లను మంచి ధరకు విక్రయిస్తున్నట్లు పూర్ణచంద్రారెడ్డి చెబుతున్నారు.
నేను ఆల్రెడీ ఒక లాస్ట్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ బట్టి ఆటోమొబైల్ ఫీల్డ్లో ఉన్నానండి. ఒక టెన్ టు ట్వెల్వ్ ఇయర్స్ తర్వాత ఆటోమొబైల్ ఫీల్డ్ కూడా ఏంటంటే అడ్వాన్స్ టెక్నాలజీ తోటి అన్ని షోరూమ్స్ ఎక్కువైపోయినాయి, ప్రైవేట్ వర్క్ షాప్స్ కూడా నడిచే బిజినెస్ తక్కువ అయిపోవడంతో ఏదైనా వేరే వ్యాపారం చేద్దామన్న ఉద్దేశంతో అగ్రికల్చర్ మీద ఇంట్రెస్ట్ తోటి చూస్తే ఈ పౌల్ట్రీని చూసాము. పౌల్ట్రీకి వచ్చేసరికి మనకు అప్ అండ్ డౌన్ చిక్ తీసుకుపోతే ఒక ఒక సీజన్లో సెవెంటీన్ రూపీస్ దొరుకుతుంది, ఒక సీజన్లో థర్టీ రూపీస్ ఉంటుంది. మనం చికెన్ అమ్మబోయేసరికి రేటు కూడా అప్ అండ్ డౌన్స్ ఉంటాయి. ఇంకా మా డైరీ పెడదామని చూసాము, డైరీ కూడా స్టార్ట్ చేసాము కొంత. దాంట్లో కూడా కొద్దిగా డైరీలో కూడా చెప్పుకోదగ్గ, ఎందుకంటే ఫ్యాట్ని బేస్ చేసి డబ్బులు ఇస్తారు, మనకేం ప్రొడక్షన్ కాస్ట్ ఎక్కువైతుంది, మనకు వచ్చే డబ్బులు సరిపోక ఈ డైరీ పౌల్ట్రీతో పోల్చుకుంటే షీప్ అండ్ గోటే బెటరు. ఎందుకంటే మనం last thirty forty years history తీసుకుంటే ఎప్పుడు మటన్ ఇయర్లీ పెరగటమే తప్ప తగ్గటం అనేది ఎప్పుడు మనం చూడలే. కాబట్టి ఇది బెటర్గా ఉంటుందన్న ఉద్దేశంతో దీన్ని సెలెక్ట్ చేసుకొని మేము కర్ణాటక వెళ్ళి ఆరే నాలాగానే వేరే ఫార్మ్స్ మెయింటైన్ చేసే వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఒకరిద్దరు ఫార్మ్స్ని చూసి వచ్చి ఇక్కడ తెలంగాణలో స్టార్ట్ చేయడం జరిగింది. ఫస్ట్ మేము టూ థౌజండ్ సెవెన్లో ఖమ్మం జిల్లాలో ఎర్రుపాలెం మండలం భీమవరం గ్రామంలో స్టార్ట్ చేసాం. లాస్ట్ ఇయర్ అక్కడ ఎందుకంటే బాగా దూరం అయిపోయింది, మార్కెటింగ్ కానీ దేనికైనా ఈజీగా ఉంటుందన్న ఉద్దేశంతో హైదరాబాద్ దగ్గరలో మళ్ళీ ఇక్కడ తీసుకొని ఇక్కడ స్టార్ట్ చేయడం జరిగిందండి.
ప్రస్తుతం ఈ ఫామ్లో వివిధ జాతులకు చెందిన మూడు వందల గొర్రెలు, రెండు వందల మేకలు ఉన్నాయి. దేశంలోని వివిధ రాష్ట్రాలకు చెందిన జీవాలను పెంచుతున్న పూర్ణచంద్రారెడ్డి తోటి రైతులకు ప్రత్యేక శిక్షణ ద్వారా తన అనుభవాలను అందిస్తూ వారి అభివృద్ధికి పాటుపడుతున్నాడు.
హైజీనిక్గా పెంచుతాము. మనం ఇచ్చే మీటుకి ఏంటంటే మన యానిమల్ని తీసుకెళ్ళి ఎవరైనా కట్ చేసుకున్న దానికి యాంటీబయాటిక్స్ కానీ హార్మోన్స్ కానీ ఇలాంటివి ఏమీ ఇవ్వకోకుండా పెంచుతాం. కాబట్టి మన మీటు ఆర్గానిక్తో సమానం. ఆర్గానిక్ మీట్ అని చెప్పుకోలేము కానీ హైజీనిక్గా ఉంటుంది మీటు, ఆర్గానిక్ మీట్తో సమానం. ఇప్పుడు లక్ష బర్డ్స్ని కూడా ఇద్దరు మనుషులు ఎలా మెయింటైన్ చేస్తున్నారో పౌల్ట్రీని, ఈ షీప్లో కూడా ఒక వెయ్యి యానిమల్స్ని అయినా కూడా ఒక వైఫ్ అండ్ హస్బెండే మెయింటైన్ చేసుకునే విధంగా తీసుకురావాలన్న ఉద్దేశంతో ఇవన్నీ మేము ఇంకా ప్రయోగాలు ఇంకా కొన్ని కొన్ని చేస్తూ పోతున్నాము. ఫీడ్ ఖర్చు ఎక్కువైనా మనకి లేబర్ ఖర్చు తగ్గుతుంది, ప్లస్ డిసీజులు తగ్గుతుంది. ఎందుకంటే ప్రతి చోట చాలా మంది ఫార్మ్స్ ఎత్తేసుకోవడానికి కారణం ఏంటంటే లేబర్స్ తోటే. ప్రతి చోట ఇలా మ్యాన్ పవర్ ప్రాబ్లం ఉంది కాబట్టి మ్యాన్ పవర్ని ఎలా అధిగమించాలి అన్న ఉద్దేశంతో టోటల్ కాన్సన్ట్రేట్ ఫీడ్ టీఎంఆర్లోకి మనం వచ్చి ఇప్పుడు లాస్ట్ వన్ ఇయర్ బట్టి ఇది టోటల్ ఫీడ్ తోటే, డ్రై ఫీడ్ తోటే పెంచుతున్నామండి. ఇలా ఫార్మ్స్లో పెంచిన యానిమల్స్ మటనే తినాలి, తినటం వల్ల మంచిది అన్న దాన్ని కల్పించాలి, వాళ్ళకు ఒక అవగాహన కల్పించాలి అని అంటే ఎవరో ఒకళ్ళు ఇనిషియేట్ తీసుకోవాలన్న ఉద్దేశంతో దాని మీద కూడా మేమే ఇనిషియేట్ తీసుకొని ఇప్పుడు ఆ ప్రోగ్రామ్ను కూడా కండక్ట్ చేస్తున్నామండి.
పదేళ్ల కిందట పచ్చిగడ్డితో ప్రారంభమైన జీవాల పెంపకం ప్రస్తుతం టోటల్ మిక్స్డ్ రేషన్ విధానం కింద సైతం జీవాలను పెంచవచ్చని పూర్ణచంద్రారెడ్డి నిరూపిస్తున్నారు. ఎలాంటి యాంటీబయోటిక్స్, హార్మోన్ గ్రోత్ లాంటి ఔషధాలను ఇవ్వకపోవటం వల్ల మాంసానికి మంచి మార్కెట్ లభిస్తోందని ఈ అభ్యుదయ రైతు చెబుతున్నాడు. త్వరలోనే ఈ క్షేత్రాన్ని దేశీయ జంతు ప్రదర్శనశాలగా మార్చి విద్యార్థులకు వ్యవసాయం, పాడి, జీవాలు ఇతర అంశాలపై అవగాహన కల్పించనున్నట్లు పూర్ణచంద్రారెడ్డి చెబుతున్నాడు.
యాక్చువల్గా ఇప్పుడు ఈ ఫ్లాక్లో ఉన్నాయి తెలంగాణ అచ్చంపేట మేకలు ఉన్నాయి, ప్లస్ మహారాష్ట్ర మేకలు ఉన్నాయి, కొన్ని సిరోహి ఫిమేల్స్ ఉన్నాయి, ఆంధ్ర నెల్లూరు బ్రౌన్ జాతికి సంబంధించినటువంటి గొర్రెలు ఉన్నాయి, అట్లనే నెల్లూరు జొడిపి గొర్రెలు ఉన్నాయి. ఏది బాగా ఫాస్ట్ గ్రోత్ ఉంటుంది, ఏది మీట్ బాగుంటుంది అన్న ఉద్దేశంతో అన్ని రకాలని పెంచుతున్నాం. దీని మీద మేము ట్రైనింగ్ కూడా కండక్ట్ చేస్తుంటాం. యాక్చువల్గా ఫార్మర్స్ అందరికి ఫ్రీగానే ట్రైనింగ్ ఇస్తుంటాము. ఫాడర్ని ఎలా తయారు చేసుకోవాలి, అసలు టీఎంఆర్ ఎలా తయారు చేసుకోవాలి, షెడ్లు ఎలా ఉంటాయి, అసలు మేత తొట్టి అంటే ఏంటి, నీళ్ళ తొట్టి అంటే ఏంది, ఏ జాతి ఏమిటి, ఏది ఎలా పెరుగుతుంది, వీటికి వ్యాక్సినేషన్ షెడ్యూల్ ఏమిటి, వీటిని మార్కెటింగ్ ఏంది, ఏ స్టేజ్లో ఎలా చేయాలన్న ఉద్దేశంతో వాళ్ళకి టోటల్ ఎల్కేజీ నుంచి పిహెచ్డి దాకా మొత్తం ఈ షీప్ అండ్ గోట్ గురించి బేసిక్ ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరుగుతుంది.
టైం టు టైం ఫీడ్ వేయిస్తాం. ఏమైనా డిసీజ్ కానీ ఏమైనా ఉంటే ట్రీట్మెంట్ చేస్తాం. ఇక్కడ చాలా బాగుంటుంది. ఇక్కడ వాతావరణం చాలా బాగుంటుంది. ఏమైనా డిసీజ్ వస్తే ట్రీట్మెంట్ చేస్తాం. జ్వరం కానీ మేత మేయకున్నా ఎనీ టైం ఎప్పటికప్పుడు ట్రీట్మెంట్ చేసి వాటిని బాగా చూసుకుంటాం. ఒక మొత్తం పశువులు ఒక ఫైవ్ హండ్రెడ్ ఉంటాయి.
ఇతర వ్యాపారాల్లో నష్టాలను చవిచూసిన పూర్ణచంద్రారెడ్డి జీవాల పెంపకంతో రాష్ట్ర రైతులకు ఆదర్శంగా నిలుస్తున్నాడు.